రేపే డిసెంబర్ 2 పోలీ పాడ్యమి. ఈరోజు స్త్రీలందరూ కూడా నీటిలో దీపాలను వదులుతారు. మరి ఈ దీపాలను ఏ సమయంలో వదిలించాలి అనే విషయం తెలియదు. పోలీ దీపాలను ఖచ్చితంగా ఈ సమయంలోపే వెలిగించాలి, లేదంటే వెలిగించిన ఫలితం రాదని పెద్దలు చెప్తున్నారు. మరి పోలీ పాడ్యమి రోజున ఏ సమయంలో దీపం వెలిగించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలీ పాడ్యమిగా జరుపుకోవడం ఆనవాయితీ. కార్తీక మాసంలో దీపారాధన నెలంతా చేయాలి. అలా నెలంతా చేసినా చేయకపోయినా మధ్యలో ఒక్కరోజు అమాంతరం వచ్చిన అన్నిటికీ సమాధానంగా ఈ రోజున ప్రత్యేకంగా పోలీ దీపం అనే పేరు మీద 33 దీపాలను ఒకే ఒత్తిగా వెలిగిస్తారు. 31 ఒత్తులు నెలకు ఒత్తుగాను, 2 ఒత్తులను ఈ రోజుకు సంబంధించినదిగాను భావన చేసి 33 ఒత్తుల దీపాన్ని ఈరోజు అందరు కూడా వెలిగిస్తారు. దీనికే పోలీ దీపం అని పేరు. ఈరోజు ఇలా ఎవరైతే పోలీ దీపాన్ని వెలిగిస్తారో వారికి కైలాసం ప్రాప్తిస్తుందని పురాణ వచనం. ఇంతకీ పోలీ పాడ్యమి ఎప్పుడు జరుపుకోవాలంటే కార్తీక మాసంలో ఆఖరి రోజున కార్తీక అమావాస్య తిథి నవంబర్ 30వ తేదీన ఉదయం 10:29 ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీ ఉదయం 11:50 ముగుస్తుంది. సో డిసెంబర్ 1వ తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు పోలీ పాడ్యమి దీపాలు వెలిగించుకోవాలి. చాలామంది అమావాస్య కార్తీక మాసం చివరి రోజు గనక ఆ రోజే పోలీ పాడ్యమి దీపాలను వెలిగించేస్తూ ఉంటారు. కానీ ఆ రోజు వెలిగించకూడదు. పాడ్యమి రోజే పోలీ పాడ్యమి దీపాలు వదలాలి. కాబట్టి డిసెంబర్ 2వ తేదీ తెల్లవారుజామున పోలీ పాడ్యమిని జరుపుకోవాలి. మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి డిసెంబర్ 1వ తేదీ ఉదయం 11:51 ప్రారంభమై డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం 12:43 ముగుస్తుంది. 2వ తేదీ ఉదయం పూట పాడ్యమి తిథి ఉంది గనక 2వ తేదీనే పోలీ పాడ్యమి జరుపుకోవాలి. అంతేకాదు, పోలీ పాడ్యమి దీపాలను సూర్యోదయానికి ముందు వదలాలి. పాడ్యమి దీపాలు వదిలిపెట్టేందుకు బ్రహ్మ ముహూర్తం అనేది ఎంతో ముఖ్యం. ఈ బ్రహ్మ ముహూర్తం డిసెంబర్ 2వ తేదీ ఉదయం 4:38 నుండి 5:29 వరకు ఉంటుంది. ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో పాడ్యమి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది.
ఈ బ్రహ్మముహూర్త కాలంలోనే పూజ చేసుకొని దీపాలను వదలాలి. ఈ బ్రహ్మ ముహూర్తం తర్వాత పోలీ పాడ్యమి దీపాలను వదిలిన పూర్తి ఫలితం రాదు. కాబట్టి ఈ బ్రహ్మ ముహూర్తం పూర్తయ్యేలోపు అంటే 4:38 నుండి 5:29 లోపు పోలీ పాడ్యమి దీపాలు వెలిగించేయాలి. తర్వాత పొరపాటున కూడా దీపాలు పెట్టకూడదు. పెట్టినా ఫలితం ఉండదు. కనుక అందరూ కూడా పోలీ పాడ్యమి రోజు దీపాలను పెట్టేటప్పుడు ఈ నియమాలను పాటించండి. ఇక పోలీ పాడ్యమి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. పాడ్యమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి శుచి అయిన దుస్తులను ధరించి ముందుగా ఆకాశంలో ఉన్న నక్షత్రాలను దర్శనం చేసుకొని ఆ తర్వాత తులసి కోట వద్ద శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గును వేసి ముగ్గును పసుపు కుంకుమ పూలతో అలంకరించాలి. తర్వాత పూజకు కావలసిన సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఆవు నెయ్యి, అరటి దొప్పలు, 31 ఒత్తులు, పువ్వులు, కొబ్బరికాయ, అగరవత్తులు, చలివిడి, వడపప్పు మొదలైన వాటిని సిద్ధం చేసుకోవాలి. ఇంటిలో దీపారాధన చేసుకొని తర్వాత తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత 31 ఒత్తులను అరటి డొప్పలతో సహా నీటిలో వదలాలి. ముందుగా ఒత్తులను పత్తితో తయారు చేసుకొని ఆవు నేతితో నానబెట్టి ఉంచుకోవాలి. పాడ్యమి రోజు ఉదయం లేదైనా కాలువ వద్ద కానీ చెరువు వద్దకు వెళ్ళి ఒక అరటి దొప్పలో ముందుగా నానబెట్టిన ఉంచుకున్న ఒక ఒత్తులను ఉంచి చిటికెడు పసుపు కుంకుమ వేసి ఒక పుష్పం అక్షింతలను వేసి కొంచెం చలిమిడి వడపప్పు నైవేద్యంగా ఆ అరటి డొప్పల్లో ఉంచి ఆ ఒత్తులను వెలిగించి నెమ్మదిగా నీటిలో వదలాలి. తర్వాత 3 సార్లు నీటిని నెమ్మదిగా చేతితో ముందుకు తోయాలి. అంటే పోలిని సాగనంపుతున్నట్టుగా ముందుకు నీటిని తోయాలి. ఆ తర్వాత పోలి యొక్క కథలు చెప్పుకోవాలి లేదా మనసులో తలుచుకోవాలి. అమ్మ, ఆ పసుపు కుంకుమలను తీసుకొని మాకు కూడా పసుపు కుంకుమలను ప్రసాదించు తల్లి అని ఆమెను వేడుకోవాలి. అలాగే చలిమిడి వడపప్పును స్వీకరించి మాకు కడుపు చల్లదనాన్ని కల్పించు తల్లి అని ప్రార్థించాలి. అక్కడే ఉన్న కనీసం 3 లేదా 5 ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. ఇంకా ఎక్కువ మందికి ఇచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తే ఆ స్త్రీలకు సౌభాగ్యం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. లేదండి మాకు కొలనుకు వెళ్ళడం వీలు కాదు అనుకునేవారు మీ ఇంటి దగ్గర ఉన్న తులసి కోట వద్ద ఒక పెద్ద పాత్రలో డబ్బులో నీళ్లు నింపి దాంట్లో తులసి కోట వద్ద ఉంచి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగానే అటు దీపాలను తులసి కోట వద్ద ఉంచి నీటి పాత్రలో జాగ్రత్తగా విడిచి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వరమస్తు అని చెప్పి నీటిని వదలాలి. ఎవరైనా పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించలేకపోతే ఈరోజు తులసి కోట వద్ద 365 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. అలాగా చలివిడి వడపప్పు ఆ తులసి కోట వద్ద నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఒక విషయం అండి, ఈ పూజ మొత్తం పూర్తిగా నక్షత్రం ఉన్నప్పుడే చేయాలి.
అంటే తెల్లవారక ముందే చేయాలి. తర్వాత దగ్గరలో ఉన్న గుడికి కానీ లేదా వీలు ఉన్న వాళ్ళు శివాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. ఇలా చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. చాలామంది ఈరోజు 30 లేదా 31 సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలను పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా 33 ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోవాలి. కార్తీక మాసం 31 రోజులకు 31 ఒత్తులు, అలాగే పాడ్యమి రోజుకు 2 ఒత్తులు కలిపి మొత్తం 33 ఒత్తులు వెలిగించుకోవాలి. చాలామంది 30, 31 సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలను పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా 33 ఒత్తులతోనే దీపాలను వెలిగించుకోవాలి. అలాగే పోలీ పాడ్యమి రోజు చాలామంది కొబ్బరి చిప్పల్లో, ప్లాస్టిక్ థర్మాకోల్ కప్స్లో దీపాలను పెట్టి వదులుతూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే ఇవి గంగలో కలిసిపోవు. వీటిల్లో దీపాలు పెట్టి నదులలో వదిలితే వీటి వలన నీటిలోనే చాలా కూడా హాని కలిగిస్తాయి. కొబ్బరి చిప్పల్లో దీపాలను పెట్టి నీటిలో వదలటం వలన అవి తొందరగా మట్టిలో కలవవు. ఎవరు అయినా సరే స్నానం కోసం ఆ కొలను లేదా కాలువలో లేదా ఆ నదిలో దిగినప్పుడే పొరపాటున అవి వారి కాలికి గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది. దాని వలన పుణ్యం రాదు, పాపం చుట్టుకుంటుంది. ఖచ్చితంగా పోలీ పాడ్యమి రోజు శాస్త్రం ప్రకారం అరటి డొప్పల్లోని దీపాలు వెలిగించి నదులలో వదలాలి. ఇదే శాస్త్రం. ఒకవేళ మీకు అరటి డొప్పలు అందుబాటులో లేకపోతే ప్రసాదం డొప్పలు, ఇస్తరాకు ఆకులతో చేసిన డొప్పలు ఉంటాయి కదా, అటువంటి డొప్పల్లో పెట్టి వెలిగించవచ్చు. అంతేగాని కొబ్బరి చిప్పల్లో, ప్లాస్టిక్ డొప్పలలో, థర్మకోల్ కప్సులలో దీపాలు పెట్టి నదులలో వదలవద్దు, పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే మనం పెట్టిన దీపాలు గంగలో ఐక్యమైపోవాలి, అప్పుడే ఫలితం కలుగుతుంది. అరటి డప్పల్లో దీపాలు వదిలితే ఆ అరటి డొప్పలు కిందికి వెళ్ళి మెత్తగా మారిపోతాయి. ఆ అరటి డొప్పలను చేపలు తినేస్తాయి. కానీ ప్లాస్టిక్, థర్మాకోల్ నీటిలో కరగవు, పైగా జలాచరులకు కీడు చేస్తాయి. కనుక వీటిలో దయచేసి దీపాలు వదలవద్దు. ముఖ్యంగా కొబ్బరి చిప్పల్లో దీపాలను వదలవద్దు. అవి అక్కడ స్నానం చేసే జనాలకు గుచ్చుకొని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పొరపాట్లు చేయవద్దు. అలాగే పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు పొరపాటున కూడా నది దగ్గరికి వెళ్ళి కానీ లేదా ఇంటి వద్ద కానీ నీటిలో దీపాలను వదలకూడదు. అలా చేస్తే పాపం కలుగుతుంది. పోలీ పాడ్యంకి నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు దీపాలు వదలవద్దు. దీపాలు వదలలేకపోయామని మీరేమీ బాధపడకండి. నెలసరిలో ఉన్న ఆడవారు మనస్ఫూర్తిగా పోలీ పాడ్యమి రోజు మనసులో దైవాన్ని స్మరించుకోండి చాలు.
ఎందుకంటే భక్తి ముఖ్యం, హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. పోలి స్వర్గం కథ ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఇది. చాలామంది నాలుగవ రోజు వెలిగించవచ్చునని లేదా ఐదవ రోజు స్నానం అయిపోయింది వెలిగించుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పొరపాట్లు చేయవద్దు. మనం ఏ పూజ అయినా సరే 5 రోజులు స్నానం అయిపోయిన తర్వాత 6వ రోజు నుంచి మాత్రమే మనం పూజలను చేసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు పొరపాటున కూడా దీపాలు వదలవద్దు. ఈ పోలీ పాడ్యమి రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఆడవాళ్ళు ఈరోజు తెల్లవారుజామున నిద్రలేస్తారు కనుక మధ్యాహ్నం కాసేపు నిద్రపోతూ ఉంటారు. కానీ ఈరోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అలా నిద్రిస్తే మీరు చేసిన పూజకు ఫలితం రాదు. అదే విధంగా పోలీ పాడ్యమితో కార్తీక మాసం పూర్తయ్యి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కనుక చాలామంది పోలీ పాడ్యమి రోజు మాంసాహారం తింటారు. అంటే కార్తీక మాసం 30 రోజులు మాంసాహారం తినని వారు ఈ రోజు నుండి మళ్ళీ మాంసాహారం తీసుకుందాం అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పోలీ పాడ్యమి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. మరుసటి రోజు నుంచి మాంసం తీసుకోవచ్చు. కానీ పోలీ పాడ్యమి రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. అలాగే పోలీ పాడ్యమి పూజ చేసేవారు తప్పనిసరిగా ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. పొరపాటున కూడా ఈరోజు భార్యాభర్తలు కలవకూడదు. అదేవిధంగా పోలీ పాడ్యమి రోజు దీపాలు వెలిగించేవారు తప్పకుండా నదులలో, కొలనులో లేదా కాల్వలో తప్పకుండా స్నానం చేసి ఈ పోలీ పాడ్యమి దీపాన్ని వదలాలి లేదా వెలిగించుకోవాలి. నదులలో స్నానం చేసే నీళ్లు లేని వారు మీకు అందుబాటులో బావులు ఉన్న ఆ నీటితో స్నానం చేసి అయినా సరే ఈ దీపాలను వెలిగించుకోవచ్చు, లేదా కాలువలలో కూడా స్నానం చేయవచ్చు. ఇవేమీ కుదరని వారు సాయంత్రం బకెట్ నీటిని ఆరో బయటలో ఉంచి ఉదయాన్నే గంగాదేవి నామాన్ని 3 సార్లు తలుచుకొని స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలా స్నానం చేసి నదులలో, చెరువులలో, కాలువలలో పోలీ దీపాలను వదలవచ్చు. మాకు నదులు, కాలువలు, చెరువులు చాలా దూరంలో ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇలా బకెట్ నీటితో స్నానం చేసి ఆ తర్వాత మీరు అక్కడికి వెళ్ళి ఆ నదులలో కానీ, చెరువులో కానీ, కాలువలో కానీ దీపాలను వదిలించుకోవచ్చు. ఇలా వదిలే అవకాశం లేని వారు ఇంటి వద్ద తులసి కోట వద్దనైనా సరే టబులో లేదా బకెట్లో కూడా ఆ దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ దీపాలను స్టీల్ బకెట్లో లేదా స్టీల్ డబ్బులో వెలిగించుకోకూడదు.
ఇత్తడి లేదా అల్యూమినియం లేదా ప్లాస్టిక్ బకెట్లలో వెలిగించుకున్నా పర్వాలేదు. ఈ పూజ అంతా కూడా సూర్యోదయానికి పూర్వమే అయిపోవాలి. కాబట్టి జాగ్రత్త వహించండి. ఉదయాన్నే వెలిగించాలి కదా అని ఏ 8ంటికో 9ంటికో కాకుండా సూర్యోదయానికి పూర్వమే, అంటే కనీసం 5:30 6 లోపు వెలిగించేసుకోవాలి. అదే విధానంగా 33 ఒత్తులను వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకారతి ద్వారా వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. వారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. పొరపాటున కూడా ఆ తాంబూలంలో నలుపు, కాఫీ రంగు, ఊదా రంగు వంటి కలర్లో ఉన్న జాకెట్ ముక్కలను ముత్తైదువులకు ఇవ్వకూడదు. ఎరుపు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు ముక్కలు ఇస్తే చాలా మంచిది. కాబట్టి పోలీ పాడ్యమి రోజు పూజ చేసే వారందరూ కూడా తప్పక ఈ నియమాలను పాటించుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం లభిస్తుంది. లేదంటే పూజకు ఫలితం రాదు, పైగా కష్టాలను ఎదురవుతాయి. అయితే ఇలా పోలీ పాడ్యమి రోజు పోలీ దీపాలు పెట్టేటప్పుడు ఆడవాళ్ళు పసుపు రంగు దుస్తులను వేసుకొని లేదా పసుపు రంగు చీరను కట్టుకొని దీపాలను వెలిగిస్తే మీకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగు కాబట్టి పోలీ పాడ్యమి రోజు ఎవరైతే పసుపు రంగు చీర కట్టుకొని అరటి డొప్పలలో దీపాలు వదులుతారో వారికి లక్ష్మీ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కావున అందరూ కూడా పోలీ పాడ్యమి రోజు ఈ రంగు చీర కట్టుకొని దీపాలను వదలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please like, share, subscribe my channel. దీపాలను పోలీ పాడ్యమి రోజు ఈ విధంగా నదుల్లో, చెరువులలో వదలండి. అంత మంచి జరుగుతుంది. చాలామంది పోలీ పాడ్యం రోజు మాంసాహారం తింటారు. అంటే కార్తీక మాసం 30 రోజులు మాంసాహారం తినని వారు ఈ రోజు నుండి మళ్ళీ మాంసాహారం తీసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పోలీ